జై వాల్మీకి, జై వాల్మీకి. వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత. పూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరోహ కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు. నేను వాల్మీకి మహర్షి చరిత్ర గురించి, వాల్మీకి మహర్షి గొప్పతనం గురించి, ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయం గురించి గ్రామ గ్రామాన తిరుగుతూ వాల్మీకుల్లో చైతన్యాన్ని, ఐకమత్యాన్ని తీసుకొని వస్తున్నాను. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ పునరుద్ధరణ చేయాలనే ఉద్దేశంతో పెద్దలందరూ, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలందరూ, మరి విచ్చేసినటువంటి వాల్మీకి సంఘం నాయకులందరూ కూడా ఈరోజు ఆకాంక్ష, మరి అరవై తొమ్మిది సంవత్సరాలుగా వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ పునరుద్ధరణ తిరిగి సాధించుకోవాలని, మన బిడ్డలకు విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాలలో ముందుకు పోయేదానికి ఏకైక మార్గం ఎస్టీ పునరుద్ధరణే అని చెప్పి పెద్దలందరూ కూడా అరవై తొమ్మిది సంవత్సరాలుగా పోరాడుతూ వస్తున్నారు. భారతదేశంలో ఉన్నటువంటి వాల్మీకి రక్త సంబంధీకులందరూ ఈ రోజు నార్త్ ఇండియాలో ఉండే వాల్మీకులు ఎస్సీలుగా ఉంటే, సౌత్ ఇండియాలో ఉండే వాల్మీకులు ఎస్టీలుగా రిజర్వేషన్ ఫలాలను పట్టుకొని ముందుకు పోతూ ఉంటే, కేవలం ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఎనిమిది జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులు మాత్రమే ఈ రోజు ఎస్టీ రిజర్వేషన్ ని కోల్పోవడం జరిగింది. చిత్తూరు, అనంతపూరు, కడప, కర్నూలు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ ఎనిమిది జిల్లాల్లో ఉండే వాల్మీకులకు చేసినటువంటి ద్రోహమేమి? మేము చేసినటువంటి పాపమేమి? మేము వాల్మీకి రక్త సంబంధీకులు కాదా? మాలో ప్రవహిస్తాండది వాల్మీకి మహర్షి రక్తం కాదా అని చెప్పి మేమందరూ ఈ రాజకీయ నాయకుల్ని ప్రశ్నిస్తున్నాం. మరి ఇదే రాష్ట్రంలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులు నేటికి ఎస్టీ రిజర్వేషన్ ఫలాల్ని పొందుతున్నారే, మిగిలినటువంటి ఎస్టీలు చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు సభను చేయడం జరిగింది. అరవై తొమ్మిది సంవత్సరాలుగా ఆ రోజు కాంగ్రెస్ నీలం సంజీవరెడ్డి వాల్మీకుల్ని ఎస్టీ నుంచి తొలగిస్తే, రాజశేఖర రెడ్డి గారు వాల్మీకులకు సుబ్రహ్మణ్యం కమిషన్ వేసి వాల్మీకులు చేయాల్సిన పని లేదని చెప్తే, చంద్రబాబు నాయుడు గారు వచ్చి సత్యపాల్ కమిషన్ వేసి వాల్మీకుల్ని కలుపుతానని చెప్పి అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపినాడు. కానీ మరి చిత్తశుద్ధి ప్రదర్శించలేదు, వాల్మీకుల్ని ఎస్టీలో కలపలేదు. దాని తర్వాత వచ్చిందే జగన్మోహన్ రెడ్డి.
కార్యాచరణ గురించి అయినా మాట్లాడండి సార్.
దాని తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో వాల్మీకుల్ని కలుపుతానని చెప్పినాడే కానీ వాల్మీకుల్ని కలపలేదు. ఇప్పుడు ఉన్నటువంటి వాల్మీకులందరూ కూడా ఏకదాటిగా, మనమందరూ ఏకదాటిగా ఎవరైతే వాల్మీకి జాతి నిర్ణయం తీసుకుంటారో, వాల్మీకి పెద్దలు ఏ నిర్ణయానికైతే వస్తారో మనమందరూ కూడా ఏకదాటిగా దాన్ని ఆమోదిస్తే, మనమందరూ అంగీకరిస్తే, మనమందరూ దారం దారం కలిపి ఆ మదపటి ఏనుగుని బంధించే శక్తి మన వాల్మీకులకు ఉంది కనుక మనమందరూ కలిసి రావాలని చెప్పి ఈ సభను ఉద్దేశించి చేయనటువంటి పెద్దలందరికీ కూడా ఆ వాల్మీకి మహర్షి ఆశీర్వాదాలు ఉండాలని, త్వరలో రాబోయే వాల్మీకి జయంతి లోపల వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ అంశాన్ని అసెంబ్లీలో ఒకసారి తిరిగి చర్చించుకోవాలని చెప్పి, ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీలో చర్చించుకోవాలని చెప్పి కోరుకుంటూ, మరి మనకు ఒక ఎంపీ, ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా అసెంబ్లీలో అయితేనేమి, పార్లమెంట్లో అయితేనేమి మా జాతికి జరిగింది అన్యాయం కోసం వాళ్ళందరూ అవసరమైతే రిజైన్ చేసి ముందుగా రావాలని చెప్పి, మనమందరూ కూడా అవసరమైతే జాతి కోసం ఆమరణ నిరాహార దీక్షలకైనా కూర్చొని మనం కోరుకోండి సాధించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, జై
కలిసి వస్తా వాళ్ళ సబ్జెక్ట్ అది చెప్పాయంటే నువ్వు చరిత్ర అంతా చెప్తే వదిలేస్తాను.
వా వాల్మీకి జాతి. వాల్మీకి జాతి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దాంట్లో ప్రతి ఒక్కరూ సమిధలు కావాలా, ప్రతి ఒక్కరూ పోరాటంలో భాగస్వాములు కావాలా, అట్లయితేనే మనం అవుతుందని తెలుస్తుంది. ఈ రోజు నుంచి అన్నగారు చెప్తున్నారు, ఏ కార్యక్రమం చేయినా కూడా ఉమ్మడి కార్యాచరణ చేద్దాము, మనమందరూ కలిసి చేద్దాము, మనమందరూ కలుపుకొని పోదాము, ఏక తాటిపైకి ఉందాము, మనలో ఐక్యతని రాజకీయ నాయకుల దృష్టికి తీసుకొని పోదాము. మనము చెప్పిండేదే జరగల్లా. ఏ విధంగా అయితే రెడ్లు ఒక పార్టీ పెట్టినారు, నాయుళ్ళు ఒక పార్టీ పెట్టినారు, బలిజలు ఒక పార్టీ పెట్టినారు, వాల్మీకులు కూడా త్వరలో పార్టీ పెట్టాలని చెప్పి మనమందరం కూడా ఆ కండువాల్ని పారేసి వాల్మీకి కండువాలు భుజాన్ని వేసుకొని ముందుకు తీసుకొని పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై వాల్మీకి.